బ్రహ్మదేవుడికి ఎందుకని భూలోకంలో ఆలయాలు ఎక్కువగా లేవు? శివపురాణం ప్రకారం ఒకసారి బ్రహ్మ విష్ణువుల మధ్య సృష్టికి ఎవరు ప్రభువు అంటే ఎవరు అనే విషయంపై వివాదం ఏర్పడింది. ఈ వివాదం ముదిరి బ్రహ్మ మరియు విష్ణువులు యుద్ధం చేస్తుండగా వారి అనుచరగణం కూడా చేతులు కలిపి యుద్ధం భీకరంగా సాగుతోంది. ఇది చూసిన దేవతలందరూ ఈ యుద్ధాన్ని ఆపడానికి పరమేశ్వరుడిని శరణు కోరారు. అప్పుడు పరమేశ్వరుడు వారిద్దరినీ శాంతింపచేయడానికి ఒక అగ్ని స్తంభాకారంలో నిలిచాడు. బ్రహ్మ విష్ణువులు ఈ అగ్ని స్తంభాన్ని చూడగానే ఇది ఎక్కడి నుండి వచ్చింది, దీని ఆది అంతం తెలుసుకోవాలి అని విష్ణువు శూకర రూపాన్ని, బ్రహ్మ హంస రూపాన్ని ధరించి బయలుదేరారు. ఎంత దూరం పయనించినా ఆ స్తంభం యొక్క అంతం కనిపెట్టలేక అలసిపోయిన విష్ణువు బ్రహ్మ కంటే ముందుగా తన యథాస్థానానికి చేరాడు. ఇక బ్రహ్మ పయనిస్తూ ఉండగా దారిలో జారి పడుతున్న ఒక పువ్వును చూచి, నీవు ఎక్కడి నుండి జారి పడుతున్నావు, నిన్ను ఎవరు ధరించారు అని అడుగుతాడు. అందుకు సమాధానంగా ఆ పువ్వు, నాకు తెలియదు, కానీ ఈ స్తంభం యొక్క అగ్రాన్ని చూడాలనే ఆశ వదులుకో అని చెప్తుంది. అప్పుడు బ్రహ్మ, ఈ స్తంభం యొక్క అగ్రాన్ని నేను చూశానని, దానికి సాక్ష్యంగా ఉండమని ఆ పువ్వుని సహాయం కోరుతాడు. ఆ పువ్వు కూడా ఇందుకు ఒప్పుకొని బ్రహ్మ చెప్పినట్టు వారి యథాస్థానానికి వచ్చిన తర్వాత అసత్యం చెప్తుంది. అప్పుడు శివుడు ఆ అగ్నిస్తంభం నుండి ఆవిర్భవించి విష్ణువుతో, భూలోకంలో నాతో సమానంగా నీకు పూజా సత్కారాలు లభిస్తాయి అని వరం ఇచ్చాడు. అసత్యం ఆడిన బ్రహ్మ శిరస్సును ఖండించుటకు భైరవుడిగా మారిన శివుడిని చూడగానే బ్రహ్మ తన తప్పుని ఒప్పుకొని శివుడి పాదాలపై పడి శరణు కోరాడు. అప్పుడు శివుడు శాంతించి, అసత్యం పలికి మోసానికి పాల్పడ్డా నీకు భూలోకంలో క్షేత్రము, దేవాలయము, ఉత్సవము, పూజలు ఉండవు అని బ్రహ్మదేవుడికి శాపమిచ్చాడు. అందుకని బ్రహ్మకి భూలోకంలో ఎక్కడా కూడా ఆలయాలు ఉండవు.